ఉంటుంది ఒకటి ఐఎన్పిఆర్ కాకుండా వాళ్ళతో పాటు పంపించేసేసి నేను క్యాజువల్గా వెళ్ళిపోయేవాడిని వితౌట్ కెమెరా.
హ్మ్. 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 హ్మ్.
ప్రెస్ అక్కడ తెలుసు, ప్రెస్కి లేదండి ఇక్కడ అంటారు, ప్రెస్గా కాదయ్యా సరదాగా వచ్చానని చెప్పేవాడిని.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎవరు ఆపేవాళ్ళు కాదు, అక్కడ ఉన్న లీడర్లు అందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి ఆపేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోపలికి వెళ్ళిపోయిన తర్వాతన వీళ్ళందరితో మాట్లాడిందంతా నేను చూశాను అనమాట రెండు మూడు సార్లు.
హ్మ్.
చూశాక నేను ఇంటర్వ్యూలు చేసేవాడిని. అప్పుడు రాజశేఖర రెడ్డిని ఇంటర్వ్యూ సులభంగా ఉంటుంది, అక్కడ ఖాళీగా ఉంటాడు కదా ఆయన.
హ్మ్. హ్మ్. అవునవును.
సార్ ఒక ఇంటర్వ్యూ అంటే సాయి నువ్వు మళ్ళీ పే పేచీ పెడతావబ్బా అంటే మూడు నిమిషాలు అంటే సరే కానీ అనేవాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ మూడు నిమిషాలు ఐదు నిమిషాలు చంద్రబాబు గారినైనా అంతే, నేను ఎక్కడంటే ఆయన ఎక్కడ ప్రైవసీగా ఉంటాడో అక్కడ ఎతికి పట్టుకునేవాడిని.
హ్మ్. ప్రశాంతంగున్న చోటైతే ఆళ్ళు మాట్లాడతారు.
అక్కడ ప్రశ్నలేసి సమాధానం చెప్తే అడిగితే సమాధానం వచ్చేది. నేను బాబు గారి విషయంలోనైనా రాజశేఖర రెడ్డి విషయంలోనైనా ఫాలో అయ్యింది అదే.
అవును. అవును. హ్మ్. హ్మ్.
సరే వాళ్ళ గుర్తుంటామా లేదా పక్కన పెట్టండి, బట్ ఫేస్ చూస్తే గుర్తుపడతారు కదా.
హ్మ్.
ఆ తర్వాత ఇతను కొంచెం కొంచెం ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే పక్కన ఉన్నప్పుడు నాయకుడే చెప్తారు వాళ్ళకి మన పేరు తెలియకపోయినా సరే రాజకీయ నాయకుడు తెలివితే అట్లుంటాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నలుగురు కలిసేసి ఇప్పుడు చంద్రబాబు గారిని మనం ఇంటర్వ్యూ చేస్తాం, మన సాయి సార్ ఆ సాయి అని మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
రాజశేఖర రెడ్డిదైనా అంతే, ఏదో మనం అనుకుంటాం మన పేరు వాళ్ళకి బాగా మైండ్లో ఉందనుకుని, అంత ఉండకపోవచ్చు.
జగనైనా అంతే. హ్మ్. హ్మ్. అనుకుంటాం. హ్మ్. అవును.
బట్ మనం అవి మనకే ఆ బుర్ర ఉండాలి, మనకు కావాల్సింది జర్నలిజం ఫీల్డ్లో మనం ఎక్స్క్లూజివ్ ఏం చేసాం అట్లాగా చూశాను.
అంతే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రెస్తో ఇంటరాక్ట్ అవ్వడం కూడా అంత ముఖ్యం. నేను అంటుంది అది, ప్రెస్తో ఇంటరాక్ట్ అవ్వడం.
అవును. అవసరం. ప్రధానంగా తెలుగు మీడియాతో.